నిన్న ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి ఆర్థిక సంక్షోభంలో ముంచేసినప్పుడు ఉన్న ఆర్థిక మంత్రి, ఆనాటి ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి నిన్న హైదరాబాద్లో ఆయన సెలవిచ్చాడు. ఏం మాట్లాడతాడు అసలు? పది సూత్రాలు అంటారు, పన్నెండు మార్గాలు అంటారు, ట్వంటీ ఫార్టీ సెవెన్ అంటారు, ఈ ఐదేళ్ల వరకే మాట్లాడండి అంటారు. విజన్ అవసరం లేదు అంటాడు. ట్వంటీ ఫార్టీ సెవెన్ ఒక్క చంద్రబాబు నాయుడు గారు కాదు, ప్రధానమంత్రి మోడీ గారు చెప్పారు ఈ దేశానికి విజన్ అవసరమని. ట్వంటీ ట్వంటీ ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ట్వంటీ ట్వంటీ ఎంత ఫలితాలు వచ్చినాయో తర్వాత అందరూ చూశారు, ఎంత గ్రోత్ వచ్చిందో చూశారు. అది కాదు, నువ్వు ఏం మాట్లాడుతున్నావు బుగ్గన రాజేంద్ర రెడ్డి? బ్రిటిష్ ప్రభుత్వం మా జిల్లాలో ఒక సంగం బ్యారేజ్, నెల్లూరు బ్యారేజ్ ఎవరి ఎవరి తరంలో కట్టారు? బ్రిటిష్ పరిపాలనలో కట్టారు. వాళ్ళు మేలు కదా బ్రిటిష్ వాళ్ళు మీకంటే, మీ ఆలోచనల కంటే. భారతదేశంలో బిడ్డలు, చిన్న బిడ్డలు తరతరాలు అనుభవించాలని చెప్పి డ్యాములు కట్టేసిపోయినారు, బ్యారేజీలు కట్టేసిపోయినారు. పాత ముఖ్యమంత్రులు శ్రీశైలం, నాగార్జున సాగర్ లాంటి డ్యాములు కడితే ఈరోజు అనుభవిస్తున్నాం. లక్షల లక్షల ఎకరాలు సాగు చేసుకుంటున్నాం. ఎప్పుడు కట్టారు వాళ్ళు? వాళ్ళు ఎవరు లేరు, అందరు కీర్తిశేషులు అయిపోయినారు. వాళ్ళు ఆ ఐదేళ్ళకి పరిమితం కాలే. ఇంత తెలివి తక్కువగా బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి మాట్లాడతాడని నేను అనుకోలే.